రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి నిత్యం వెన్నుపోటు పొడవడం చంద్రబాబు నాయుడు గారికి అలవాటు. ఇప్పుడు కూడా ప్రజల్ని ఎన్నో బాధలు పెట్టి వెన్నుపోటు పొడిచారని నిన్న జగన్ అయితే అన్నారు. అసలు అందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు? చంద్రబాబు గారు ప్రజల్ని వెన్నుపోటు పొడిచారంటారా?
ఇప్పుడు జగన్ ఆ మాట చెప్పే ముందు అతను ఎన్ని మందికి ఎన్ని పోటు పొడిచాడో ముందు చెప్పాలి. చంద్రబాబు నాయుడు ఎన్ని పోటు పొడిచారంటున్నారు, ఎవరికి పొడిచారండి, దేనికి పొడిచాడు చెప్పమనండి.
అంటే నేను తీసుకొచ్చిన పథకాలని కావాలని ఆపేశారు. ఇప్పుడు ఇచ్చే పథకాలు కూడా ఇంత సంవత్సరం ఇంత సమయం అవసరమా? ప్రతిదీ ఆయన చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చింది ప్రతిదీ చిన్న పథకమే కదా, ఇంత సమయం ఎందుకు అంటున్నారు.
ఇప్పుడు చిన్న పథకం అంటే ఇప్పుడు అతను అమ్మఒడి అని చెప్పి అన్నాడు, ఇద్దరికి అని చెప్పారు, ఒకరికి వేశారు, అది చిన్న పథకమా? తల్లికి వందనం అని చెప్పి ఐదుగురికి వేశారు, ఇది చిన్న పథకం, అది చిన్న పథకం అంటారా? పింఛన్లు అతను వచ్చే టైంలో మూడు వేలు ఇచ్చారు, ఇప్పుడు నాలుగు వేల నుంచి ఆరు వేలు దాకా కూడా వికలాంగులకు ఇస్తున్నారు, ఇది చిన్నదా అది చిన్నదా?
అంటే ఈ పథకాలు కూడా అందరికి పారదర్శకంగా ఇవ్వట్లేదు. కొన్ని పెన్షన్లు అయితే ఎత్తేసారు. అన్నిట్లో కోత కోయడం చంద్రబాబు గారికి అలవాటు అంటున్నారుగా, అన్నిట్లో ఎగ్గొడుతున్నారు అంటున్నారుగా.
పింఛన్లు ఎక్కొడుతున్నారంటే వికలాంగులు కాకపోయినా సర్టిఫికేట్లు తీసుకొని వికలాంగుల కింద నటించి పింఛన్ తీసుకోవడాలు, ఒకే ఇంట్లో నాలుగు పింఛన్లు కూడా తీసుకోవడాలు వాళ్ళకి ఎలాగో వస్తున్నాయి. వాళ్ళు వికలాంగులా కాదా? అవన్నీ సర్టిఫికేట్ తీసుకొని ఇచ్చారా? మాకు ప్రూఫ్ దానికి నేనే చూపెడతాను, నా దగ్గరికి రమ్మనండి. మా ఏరియాలో నా మాది న్యూ రాజరాజేశ్వరి పేట యాభై ఏడో డివిజన్ నుంచి మాట్లాడుతున్నా, మా దగ్గరికి రమ్మని చెప్పండి. మా దగ్గరికి వస్తే వికలాంగులు కాని వాళ్ళని ఎంతోమంది చూపెడతాను, నేను పెన్షన్ తీసుకున్న వాళ్ళని చెప్పమనండి. భర్త వదిలేసిన వాళ్ళకి పింఛన్లు తీసుకున్నారు, భర్త చనిపోయాక ఇంకో నుంచుకొని కూడా పింఛన్లు తీసుకున్నారు, వాళ్ళు కూడా నేను చూపెడతా, రమ్మని చెప్పండి.
అయితే అసలు ఈ పథకాలు అనేది ఇంత ఎందుకు లేట్ అయినాయి అంటారు?
ఏమండి, ఇప్పుడు జగన్ ఇచ్చినప్పుడు వెంటనే గెలవంగానే రెండో రోజు పథకాలు ఇచ్చాడండి. అమ్మ ఒడి వేయడానికి సంవత్సరం పట్టింది. మరి ఎలాగండి దీనికి దానికి క్లారిటీ అని చెప్తే ఇప్పుడు అతను అప్పులు పాలు చేసి వెళ్ళిపోయాడు కదండి, ఇవన్నీ క్లియర్ చేసుకొని ఇవ్వాలి కదా. మరి ఈ డబ్బు ఎవరు వస్తారు? ఇవన్నీ సబ్మి అవన్నీ క్లియర్ చేసుకోవాలి, ఇవన్నీ పెట్టుకోవాలి. ఓ పక్క అప్పులు అతను చేసి వెళ్ళిపోయిన అప్పులు తీర్చాలి, ఈ పక్క ఇవన్నీ ఇవ్వాలి. ఇప్పుడు అతను ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఏమండి సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్లో ఏ పథకాలు రావట్లేదో చెప్పమానండి.
అసలు బీసీలకు అండగా ఉన్నదే వైసీపీ ప్రభుత్వం. బీసీ నేస్తం కింద పథకం కూడా తీసుకొచ్చాం మేము. ఒక ఎప్పుడు బీసీలకు అండగా ఉన్నదే వైసీపీ ప్రభుత్వం అంటున్నారుగా.
బీసీలకి అన్నప్పుడు బీసీలకి లోన్లు అన్నది ఎక్కడైనా అమలు చేశారండి? బీసీలు అన్న వాళ్ళని ఎక్కడైనా ఏదో నామినేట్ పోస్టుల్లో ఉన్నారండి? బీసీలు అన్న వాళ్ళని ఏమైనా హక్కును చేర్చుకున్నారండి? బీసీలు అన్న వాళ్ళు బీసీలు అభిమానులు ఉన్న వాళ్ళకి గుళ్ళు పగలగొట్టేయడాలు, ఎస్సీ చర్చీలు ఎందుకు ఉంచారండి? నడి రోడ్లో ఉన్నాయి. మరి బీసీలు బీసీలు అంటే దాంట్లో ఎంతమంది ఉండుంటారండి? సనాతన ధర్మం పాటించాలని చెప్పి ఎంతమంది అమ్మవారి గుళ్ళు కానీ, ఆంజనేయ స్వామి గుళ్ళు కానీ, వెంకటేశ్వర స్వామి గుళ్ళు కానీ, ఇతర వినాయకుడి గుళ్ళు కానీ అలాంటివి ఉంచున్నారు. మీరు అవన్నీ పగలగొట్టేసి ఓన్లీ చర్చిల వరకు మీరు ఎంత పెట్టినప్పుడు ఇంకా బీసీలను మీరు ఎలా మాట్లాడతారండి?
అంటే ఇప్పుడు చర్చిలు అవన్నీ పగలగొట్టడం ఏంటి? హిందూ భావాలంటే ఆయన అంటే హిందూ దేవుళ్ళు అంటే ఆయనకు కూడా గౌరవం ఉంది, భక్తి ఉంది. నిన్న కూడా గణపతి పూజలో పాల్గొన్నారుగా.
ఏమండి, అధికారం పోయిన తర్వాత పాల్గొనడం కాదండి, అధికారం ఉన్నప్పుడు ఏం చేశాడు?
అధికారం ఉన్నప్పుడు ఇలా పాల్గొన్నారండి. ఎక్కడొచ్చాడండి? ప్రసాదం ఇస్తే కింద ఇలాగ పెట్టి, ఇప్పుడు తీర్థం అంటే ఇలా పెట్టుకొని ఇలా తీర్చుకుంటారండి. తీర్థాన్ని ఇలా పెట్టి ఇలాగ అనరండి. తీర్థాన్ని ఎలా తాగుతారండి?
అయితే మనం చూస్తే కొబ్బరికాయ కొట్టేటప్పుడు కూడా సరిగ్గా కొట్టలేదని వీళ్ళందరూ ట్రోల్ చేస్తున్నారు.
మరి అంతే కదండి.
అది కొబ్బరికాయకి కూడా అంత రాజకీయం అవసరం అని వాళ్ళు అంటున్నారుగా వైసీపీ వాళ్ళు.
మరి అవునండి, ఇప్పుడు కొబ్బరికాయ కొట్టాలంటే ఒక రాయి తీసుకొచ్చి ఇస్తాడండి. మన కొబ్బరికాయ ఇస్తే మన దేవుడి దగ్గర మనం కొట్టాలా, లేకపోతే వేరే వాళ్ళు ఒక రాయి ఇస్తే రాయి మీద మనం కొట్టాలా? మనం వెళ్ళి కొడితే మనకు భక్తి అండి. వేరే వాళ్ళ దగ్గర తీసుకొస్తే అంటే ఇతను ఏమైనా డెబ్బై సంవత్సరాల వయసు గలవాడేం కాదు కదండి, యువకుడే కదా. యువకుడు అన్నప్పుడు ఒంగోని కొబ్బరికాయ కొట్టాలి. పక్కన అసిస్టెంట్ల దగ్గర రాయి తెప్పించుకొని కొట్టడం ఏంటండి?
అయితే చంద్రబాబు గారికే వయసు అయిపోయింది అంటున్నారు, ఈయన యువకుడే అని కదా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు.
అతను వయసు అయిపోయినా డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఆరో దగ్గర పడుతున్నా సరే కుర్రోళ్ళలాగా పరిగెట్టిస్తున్నాడండి. అన్ని అన్ని సదుపాయాలు కుర్రోళ్ళలాగా పరిగెడుతున్నాడు. ఎక్కడికైనా ఇతర దేశాలకు వెళ్ళి తీసుకురావడమైనా, పోలవరం ప్రాజెక్టుకైనా, అమరావతికైనా, దేనికైనా సరే పథకాల్లో ముందుండి ప్రతి ఓడికి ప్రతి ఓడిని మనం పేదరికం లేకుండా చేయాలని పరిగెడుతున్నాడు ఆ వయసులో. మరి ఇతను ఏం చేశాడండి?
అంటే అలా పరిగెత్తేది కూడా ప్రతి ఏ పథకం తీసుకొచ్చినా కూడా దాంట్లో ఎంతో కొంత సొమ్ము చంద్రబాబు గారు మిగుల్చుకుంటారని కూడా అంటున్నారుగా.
ఏమండి అలా మిని మిగిలించుకోవడం అంటే మీ వాళ్ళ దగ్గర ఉన్న ప్రూఫ్లు ఉన్నాయా? మనం బయట పెట్టమనండి. మీరు ఇప్పుడు లిక్కర్ స్కామ్లో మీరు బయటపడ్డారా, చంద్రబాబు నాయుడు బయటపడ్డాడా? మీ అది మీ వెనకాల ఉన్న మీ మినిస్టర్లు బయటపడ్డారా, చంద్రబాబు నాయుడు వెనకాల ఉన్న మినిస్టర్లు బయటపడ్డారా? కూటమి ప్రభుత్వం అంటేనే జనాలకి న్యాయం చేసే ప్రభుత్వం అండి. ఇప్పుడు మేము కడుపులోకి మాకు ఐదేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయంటే ఇది కూటమి ప్రభుత్వం నిదర్శనంగా చూపెడుతుంది మాకు.
అయితే గత ఐదేళ్ళు స్వర్ణయుగం చూసాం మనము. ఆ ప్రభుత్వాన్ని ప్రజలైతే ఎప్పటికీ మర్చిపోరు అంటున్నారు. మళ్ళీ ఆ ప్రభుత్వమే స్వర్ణయుగం మళ్ళీ రాబోతుంది అంటున్నారుగా.
స్వర్ణయుగం రాబోతుంది అన్న వాళ్ళు పదకొండు సీట్లకి పరిమితం ఎలా చేస్తారండి? స్వర్ణయుగం రావాలనుకున్న వాళ్ళు పదకొండు సీట్లకి ఎందుకు పరిమితం చేశారు? మరి స్వర్ణయుగం కోరుకున్న వాళ్ళు అయితే నూట యాభై ఒకటికి నూట one seventy five seventy five అన్నారు కదా, మరి వన్ సెవెంటీ ఫైవ్ రావాలి, పదకొండు ఎందుకు వచ్చినాయండి? స్వర్ణాంధ్రం చేద్దాం అనుకున్నారు, మరి పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి? మరి అప్పుడే మీరు అర్థం చేసుకోవాలిగా, పదకొండు సీట్లు దేనికి వచ్చినాయి అంటే జనాల్లో మీకు మీద వ్యతిరేకం వచ్చిందనే కదా, మీ ప్రభుత్వం బాగాలేదనే కదా, మీరు చేసే పద్ధతులు నచ్చలే కదా, మీరు ఏదైనా చేస్తుంటే దీంట్లో ఏదైనా స్కాములు మీరు ఏదైనా జరగవచ్చు సంథింగ్, అది ప్రజలకి తెలిసే కదా మిమ్మల్ని పదకొండు సీట్లకి పరిమితం చేశారు.
అంటే తల్లికి వందనం ఇచ్చారని మీరు అంటున్నారు. తల్లికి వందనం కూడా ఒక సంవత్సరం ఎగ్గొట్టాడు నారా లోకేష్ అని చెప్పి అంటున్నారుగా.
మరి ఇప్పుడు జగన్ వచ్చిన సంవత్సరానికి అంటే వెంటనే గెలిచిన రెండో రోజు ఇచ్చాడండి తల్లికి, మేము తల్లికి వందనం అంటున్నారు. అమ్మఒడి గెలిచిన సంవత్సరానికి అంటే రెండో రోజుకే ఇచ్చాడా జగను?
అంటే అంటే చంద్రబాబు గారు అధికారంలోకి రాకముందు అహో సూపర్ సిక్స్ రెండు వేల సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అన్నారు.
చెప్పమనండి.
అధికారంలోకి వచ్చినాక సంవత్సరంన్నర ఎందుకు పట్టింది అంటున్నారు.
ఏమండి, సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్లో ఒకటికి ఒకటికి ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ పింఛన్ అన్నారు, పింఛను పెంచారా లేదా? రెండోది ఉచిత గ్యాస్ అన్నారు, మూడు పంటలు ఇచ్చారా లేదా? మూడోది ప్లస్ వచ్చే ప్రతి ఒక్కరికి పేదవాళ్ళు అన్న వాళ్ళకి ఇల్లు అన్నాడు, ఇల్లు ఇప్పుడు అమలు చేస్తున్నారా లేదా? ప్లస్ వచ్చి ఇంకోటి ఉచిత బస్సు అన్నాడు మహిళలకి, ఇచ్చాడా లేదా?
అంటే ఉచిత బస్సు రాష్ట్ర వ్యాప్తంగా లేదంట కదా.
రాష్ట్ర వ్యాప్తంగా ఏంటండి, ఇప్పుడు ఇప్పుడు లేడీస్ ప్రతి వాళ్ళు ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు చంద్రబాబు నాయుడికి. ప్రతి ఒక్కరు ధన్యవాదాలు కాదు, ప్రతి ఒక్కరు చంద్రబాబు కూటమి ప్రభుత్వాన్ని ఎక్కడికో తీసుకెళ్తున్నారు. మరి వీళ్ళు ఏం చేస్తున్నారండి? అసలు ఏం చేశారు వీళ్ళు? ఒక్క పలాంది మేము చేశాము ప్రజలకి అని చెప్పమానండి.
అయితే చంద్రబాబు గారు కూడా ఏం చేశారు, నేను ఇచ్చిన పథకాలే వాళ్ళే ఇచ్చారు అంటున్నారు కదా జగన్.
అతను ఇచ్చిన పథకాలు ఏంటండి? అమ్మఒడి అన్నాడు. మన గెలవక ముందు పాదయాత్రలో ఏం చెప్పారండి? ప్రతి కుటుంబంలో ఇద్దరుంటే ఇద్దరికని చెప్పారండి. భార్యాభర్తలు ఇద్దరు చెప్పారు. తర్వాత వచ్చేసి లిక్కరు అసలు లేకుండా మద్యపానం నిషేధం అన్నారండి. మద్యపానం నిషేధం చేశారండి. మద్యపానం రేట్లు పెంచేసి అయ్యో బ్రాండ్లు కూడా తెలియకుండా బార్ దగ్గరికి వెళ్ళి పలానా జనాభా పలానా బ్రాండ్ ఏమని మాకేమీ తెలియదు, ఇక్కడ వరుసగా పెట్టాము, ఈ బ్రాండ్లో మీరు ఏదో ఒకటి తీసుకోండి, ఇది పలానా రేట్ అని చెప్పారు. మరి మద్యపానం నిషేధం చేసిన తర్వాత ప్రత్యేక హోదా గురించి చేసిన తర్వాత నేను జనాభాలోకి వస్తాను, మళ్ళీ ఓటు అడుగుతాను అన్నాడు. చేశారండి?
అంటే ఇప్పుడు మళ్ళీ ఒక అవకాశం అని చెప్పి జగన్ వస్తే,
అసలు ఇంకా అవకాశం ఏముంటుందండి? జనాభా ఇంటికి వస్తే తినేలాగుంటే ఇంకా అవకాశం ఎలాగిస్తారు?
అంటే సంక్షేమ పథకాలు ఏమి ఇవ్వలేకపోయారని చంద్రబాబుకి రాష్ట్రంలో తిరిగే పరిస్థితి లేదు, మొహం చూపిలేకపోతున్నారు చంద్రబాబు అంటున్నారు ఆయన జగన్.
ఇప్పుడు అలా మొహం చూపెట్టే వాళ్ళైతే అసెంబ్లీకి ఎందుకు ఎవరు మొహం చూపెట్టుకుంటలేదండి? అసెంబ్లీకి ఎవరు మొహం చూపెట్టట్లే? ఎవరు రావట్లేదు? ఇప్పుడు ఎవరు రావట్లేదు చెప్పండి? అసలు ఎవరు రావట్లే మొహం చూపెట్టడం జనాలకి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, ఇతర నాయకులు ఎవరైనా వెళ్తుంటే వాళ్ళని హక్కును చేర్చుకుంటున్నారండి. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వెళ్తుంటే ఏం చేస్తున్నారండి? మొహం మీద చెప్తున్నారండి. మొన్న ఒకరు వెళ్ళి, ఆ నాయకుడి పేరు ఎందుకులేండి, మొన్న ఒకరు వెళ్ళి మీకు సూపర్ సిక్స్లు అందుతున్నాయా అమ్మ, మొన్న ఉచిత బస్సు వేసారా, మీకు అమ్మఒడి పడిందంటే సిగ్గు తీశారండి వాళ్ళని, మాకు అన్నీ వస్తున్నాయని. మళ్ళీ వాళ్ళని బెదిరించి వేరేగా మాటలు మాట్లాడిచ్చారు. మరి ఎంతవరకు కరెక్ట్ అండి అది?
అంటే అసలు ఎట్లాంటి ప్రచారాలన్నీ మొదలుపెట్టింది చంద్రబాబు గారే అంటున్నారుగా.
ఆ ప్రచారాలు ఎవరి నుంచి మొదలు పడతాయో, ఎవరిని చంద్రబాబు నాయుడు వయసు ఎక్కడండి? అతను రాజకీయ అతను రాజకీయ స్థాపకుడే, అతను సృష్టించింది ఎక్కడ, ఇతను ఎక్కడ వచ్చాడండి? అతను వచ్చిన కాడి నుంచి ఇతను ఎక్కడ ఉన్నాడండి? వాళ్ళ నాన్నగారు కానీ అడగమానండి. వాళ్ళ నాన్నగారి ఆయం నుంచి ఇద్దరు ఫ్రెండ్షిప్గా వచ్చారు కదా, వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ ఎలాగుండేది? ఎప్పుడైనా వైఎస్ రాజశేఖర రెడ్డి మీద చంద్రబాబు నాయుడు తప్పుడుగా మాట్లాడాడండి?
అందుకే అందుకే వయసు అయిపోయింది కృష్ణారామ అనుకుంటే ఇంట్లో కూర్చోమంటే నరకానికన్నా పోకుండా ఉంటారు అని చెప్పి జగన్ అంటున్నారుగా.
ఏమండి, అతను వయసు అయిపోయిందని నువ్వు మీరు మేము అతను అనుకోవడం కాదండి. అతను కుర్రోడు ఎంగండి, పాతిక సంవత్సరాలు కుర్రోళ్ళకి పరిగెడుతున్నాడు, పనులు చేపిస్తున్నాడండి. మరి మీ వయసు ఎంత అండి? మీరు చేపించారా అండి?
ట్వంటీ ట్వంటీ వన్లో మీకు అందరికీ పోలవరం ప్రాజెక్టు పూర్తి అయిపోతుందని అనిల్ కుమార్ యాదవ్ చెప్పాడండి. Why not seventy five అని కూడా చెప్పారండి. పదకొండు సీట్లకు మీకు పరిమితం ఎలా చేశారండి? మీరు మంచి చేసి ఉంటే మళ్ళీ నూట యాభై ఒకటి కాదండి, నూట డెబ్బై ఐదు వచ్చాయి కదా. మరి ఎందుకు పదకొండు సీట్లకు మీకు పరిమితం చేశారు?
అంటే ఇప్పుడు ఈ పదకొండు సీట్లే ఇలాగే ఉంటాయి అంటారా, లేకపోతే ఇంకా ఏమైనా పెరిగే అవకాశం ఏమన్నా ఉందా?
ఏమండి, ఇప్పుడు ఏ రాజకీయ నాయకుడైనా సరే మంచి చేస్తే పెరిగే అవకాశం ఉంటుందండి. జనాభాలో మీకు మీ మీద నమ్మకం లేదు కదా, నెక్స్ట్ మీకు జీరో ఇస్తారండి, నెక్స్ట్ జీరో ఇస్తారు. అదంతా ఎందుకండి? మొన్న వరదలు వచ్చినాయండి. ఆ వరదలు వచ్చినప్పుడు ఏం చేశారండి? మూడు రోజులు క్లియర్ చేశాడండి. మూడు రోజుల్లో డెబ్బై ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఆరు మొదలవుతుండగా అతను కుర్రోళ్ళలాగా మొత్తం ఎక్కడున్న ఆఫీసర్లు అందరినీ క్లీ మొత్తం పరుగులు పెట్టించి ఏం అసలు అసలు ఎంత ఇబ్బంది పడ్డారండి జనాభా. మూడు రోజుల్లో కరెంట్ ఇచ్చిన మొగాడు ఎవరండి? చంద్రబాబు నాయుడు. మూడే మూడు రోజుల్లో మొత్తం క్లియర్ చేసింది ఎవరండి? చంద్రబాబు నాయుడు. మొత్తం అంతా ఎక్కడికెక్కడ చెత్త గిత్త రోడ్ల మీద ఏమీ లేకుండా చేసింది ఎవరండి? కూటమి ప్రభుత్వం. ఇంత చేసినా సరే మీరు ఇంకా హక్కును మీరు హక్కును చేర్చుకోవాలని పోయి ఇంకా వాళ్ళ మీద నిందలేయాలంటే మీ వెనకాల ఉన్న వాళ్ళు ఎంత స్కాములు చేశారండి? మీ వెనకాల ఉన్న వాళ్ళు ఎంత స్కాములు చేశారండి? ప్రతి వాళ్ళు జైలుకి ఎందుకు వెళ్తున్నారండి? మీరు ఏమి అధికారంలో రాకముందు ప్రతి వాళ్ళని జైలుకి పంపించారు. ఏమైనా ఒక్క కేసులో నిరూపించారా మీరు? మీరు అధిక అధి నాయకుడిని చంద్రబాబు నాయుడినే పంపించారు జైలుకి. జైలుకి పంపించినాడు ఏదైనా నిరూపించారండి దాన్ని? అసలు ఏమైనా నిరూపించగలిగారా? మరి మీ వెనకాల ఉన్న వాళ్ళంతా ఇప్పుడు కూడా జైల్లో ఎందుకు ఉన్నారండి? ఇప్పుడు కూడా స్కామ్లు ఎందుకు ఎందుకు రెడీ ఎందుకు ఉన్నారండి? నెక్స్ట్ కూడా ఎందుకు వెళ్ళాలని ఇంకా మిగతా వాళ్ళందరినీ పంపించడానికి కూడా ఉన్నారు. దేనికి ఉన్నారండి?